జరిపించాలి, కాపాడాలి. జై శ్రీరామ్.
శ్రీరామనవమి వేడుకలు అత్యంత వైభవంగా ఘనంగా ఉత్తరాంధ్రలోని రామతీర్థంలోనే జరిపించాలని చెప్పి మేమంతా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఏకపక్షంగా వ్యవహరిస్తూ ఉంది. రాములు వారి పూజ జరిపించడానికి కూడా వెనుకబడిన ఉత్తరాంధ్ర ప్రాంతంలో కనీసం రాముల వారి కళ్యాణం ఘనంగా జరిపించడానికి కూడా ఈ ప్రభుత్వానికి కూడా చేతులు రావడం లేదు. కంచర్ల గోపన్న మహాభక్తుడు ఆయన జైలుకు పోయాడు, రాముల వారి కోసం ఒక గుడి కట్టించాడు, ఎన్నో త్యాగాలు చేసినప్పటికీ కూడా మేము కూడా మరో కంచర్ల గోపన్న వారసుల్లాగా రాముల వారి వివాహం జరిపించడం కోసం ఇవాళ సబ్ రిజిస్టర్ కార్యాలయానికి మేము వచ్చి ఉన్నాము. ఇవాళ సబ్ రిజిస్టర్ గారిని మీ రాముల వారికి సీతమ్మ తల్లికి కూడా మీ ఆధ్వర్యంలో వివాహం జరిపించండి, పెద్దలందరూ వచ్చి ఉన్నారు, నగరంలో పెద్దలు ఉన్నారు కాబట్టి రిజిస్టర్ మ్యారేజ్ వాళ్ళు చేయాలని చెప్పి మేము ఆయన అడగడానికి కోరుచున్నాము. ఖచ్చితంగా రాష్ట్రపతి కాకుండా కనీసం గవర్నర్, ముఖ్యమంత్రి అయినా సరే రామతీర్థం హాజరు కావాలి, అధికారికంగా పట్టు వస్త్రాలు కూడా సమర్పించాలన్నదే మా డిమాండ్.